ఓకేమ్మా, ధన్యవాదాలు. అమ్మా అమ్మా నాకు ఇంకా ఓపిక నశించేసింది. ఎందుకు చెప్తున్నానంటే వినాలి, ప్రతిపక్ష పార్టీలు బురద జల్లి పారిపోతారు, తుడుచుకుంటా కూర్చోవాలా నేను? ఏం పని లేదా నాకు? అందుకని రెండు తన్నమంటున్నా కదా. అరే పోలీస్ సోదరులు కూడా చెప్తాను, మీరు తంతే మీ జోలికి రారు. నేను చెప్తా మా పోలీస్ సోదరులు, నా కొడుకులు తన్నా లేకపోతే వచ్చి పుకారు లేపుతారు ఏదోలు. ఏం పని పాటలేదు వాళ్ళకి. అరే ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి వచ్చారా? మీ పట్టాల సమస్య ఏనాడు పోరాడాడు? మళ్ళీ ఎందుకు కంగారు పడుతున్నా? నేను వచ్చాను, నేను అందుబాటులో ఉంటా, మీ సమస్యలు నేను పరిష్కరిస్తాను. ఓకేనా? వెళ్ళొస్తాను తల్లి. ఓకేమ్మా, ధన్యవాదాలు. అమ్మా అమ్మా నాకు ఇంకా ఓపిక నశించేసింది. ఎందుకు చెప్తున్నానంటే వినాలి, ప్రతిపక్ష పార్టీలు బురద జల్లి పారిపోతారు, తుడుచుకుంటా కూర్చోవాలా నేను? ఏం పని లేదా నాకు? అందుకని రెండు తన్నమంటున్నా కదా. అరే పోలీస్ సోదరులు కూడా చెప్తాను, మీరు తంతే మీ జోలికి రారు. నేను చెప్తా మా పోలీస్ సోదరులు, నా కొడుకులు తన్నా లేకపోతే వచ్చి పుకారు లేపుతారు ఏదోలు. ఏం పని పాటలేదు వాళ్ళకి. అరే ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి వచ్చారా? మీ పట్టాల సమస్య ఏనాడు పోరాడాడు? మళ్ళీ ఎందుకు కంగారు పడుతున్నా? నేను వచ్చాను, నేను అందుబాటులో ఉంటా, మీ సమస్యలు నేను పరిష్కరిస్తాను. ఓకేనా? వెళ్ళొస్తాను తల్లి.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.